Andhrapradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి High Court లో ఊరట దక్కింది. jagan పాస్పోర్ట్ పొందేందుకు High Court ఎన్ఓసీ జారీ చేసింది. ఈ మేరకు jagan ఐదేళ్ల కాలపరిమితితో పాస్పోర్ట్ ఇవ్వాలని సంబంధిత అథారిటీని ఆదేశించింది. అలాగే ys Jagan విదేశాలకు వెళ్లేందుకు కూడా High Court అనుమతి ఇచ్చింది. ఈ నెల పదహారున యూకేలో జరగనున్న కుమార్తె డిగ్రీ పట్టా ప్రదానోత్సవ కార్యక్రమానికి హాజరయ్యేందుకు వైఎస్ జగన్కు లైన్ క్లియర్ అయింది. ఈ నెల నాలుగున ఎన్ఓసీ కోసం jagan వేసిన పిటిషన్ను కొట్టేస్తూ విజయవాడలోని ప్రజాప్రతినిధులు ప్రత్యేక కోర్టు ఇచ్చిన ఉత్తర్వుల్ని రద్దు చేసింది. విజయవాడ ప్రజాప్రతినిధుల ప్రత్యేక కోర్టులో మంత్రి నారాయణ దాఖలాలు చేసిన పరువు నష్టం కేసు విచారణ హాజరు నుంచి jaganను మినహాయిస్తూ High Court గత ఏడాది నవంబర్ పన్నెండున ఉత్తర్వులు ఇచ్చింది. ఈ విషయాన్ని కూడా కోర్టు గుర్తు చేసింది. తాజాగా పాస్పోర్ట్ పొందే నిమిత్తం ఎన్ఓసీ జారీ చేసేందుకు విజయవాడ ప్రజాప్రతినిధుల ప్రత్యేక కోర్టుకు అడ్డంకి ఏమీ లేదని High Court తెలిపింది. విజయవాడ ప్రత్యేక కోర్టు jagan విజ్ఞప్తిని తిరస్కరిస్తూ పేర్కొన్న కారణాల చెల్లవని High Court పేర్కొంది. గత ఏడాది నవంబర్ ఇరవై తొమ్మిదిన తన పాస్పోర్ట్ కాలపరిమితి ముగిసిందని, పాస్పోర్ట్ పొందేందుకు ఎన్ఓసీ జారీ చేయాలంటూ ys Jagan Vijayawada ప్రజాప్రతినిధుల ప్రత్యేక కోర్టులో ఇటీవల పిటిషన్ దాఖలాలు చేయగా కోర్టు కొట్టేసింది. ys Jagan ఆ ఉత్తర్వులను సవాలు చేస్తూ High Court ను ఆశ్రయించగా ఈ పిటిషన్పై High Court తీర్పునిచ్చింది. మొత్తానికి ys Jagan విదేశీ పర్యటనకు లైన్ క్లియర్ అయింది. ఇటు ys Jagan Hyderabad Nampally CBI కోర్టులో విదేశీ పర్యటనలకు అనుమతించాలని పిటిషన్ దాఖలు చేసిన సంగతి తెలిసిందే. ఈ పిటిషన్పై క్లారిటీ రావాల్సి ఉంది. వాస్తవానికి ys Jagan రెండు నెలల క్రితమే విదేశాలకు వెళ్లేందుకు సిద్ధమయ్యారు. కానీ పాస్పోర్ట్కు సంబంధించిన సమస్యలతో వాయిదా పడింది.